ఎందుకంటే అందరికి బాబాయ్ అయిపోయారు మీరు. బాబాయ్ కాదు, ఫాదర్ క్యారెక్టర్ కాబట్టి <chuckles> అందరికి ఎక్కువ ఫాదర్ క్యారెక్టర్‌లో తెలుసు.
ఇంకో విషయం ఏంటంటే ఈ యూట్యూబ్‌లో డైరెక్షన్ చేసేవాళ్ళంతా కూడా కుర్రోళ్ళు, యూత్.
హ్మ్. అవును.
ఆ! అమ్మాయిలు, అబ్బాయిలు ఫ్రెండ్ క్యారెక్టర్‌లు. ఇంక అందులో పెద్దోళ్ళు ఎవరు ఉండరండి. ఉంటే నాలాంటి ఫాదర్ క్యారెక్టర్, మదరు, ఇంక నా ఏజోళ్ళు ఉన్నారంటే తల్లిదండ్రుల క్యారెక్టర్‌లు.
అవును.
ఇందులోకి ఇంక ప్రతి ఒక్కరు బాబాయ్, బాబాయ్, బాబాయ్. సెట్‌లో కూడా ఒరేయ్ బాబాయ్‌కి ఏం కావాలో అడగండి.
ఓకే.
ఆ! ఒరేయ్ బాబాయ్‌కి ఏం కావాలో అడగండి. నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి, ఇది కావాలి. మీ నలుగురికి ఏం తెస్తే అదే తెచ్చేయండి నన్ను నాకు. ఎందుకు నాకు స్పెషల్‌గా? అది కాదు బాబాయ్, మీరు చెప్పండి మీకు ఏది ఇష్టం?
హ్మ్. హ్మ్.
నిజంగా ఇలాంటి విషయంలో వాళ్ళు వయసులో చిన్నవాళ్ళైనా నన్ను మాత్రం చాలా గౌరవించి, ఒక ఇన్ఫినిటమ్మ కాదు, తమడా కాదు, వాట్సాప్ అన్నాం.
హ్మ్. హ్మ్.
ఎళ్ళానంటే ఇంకా సొంత మనుషుల్లాగా చూసుకుంటారు వీళ్ళంతా కూడా స్టాఫ్ అంతా.
అవును. అవును.
నిజంగా ఇది చాలా, చాలా, చాలా నిజంగా చెప్పుకోవాల్సిన విషయం అండి.
తప్పకుండా.
ఆ!
ఎందుకంటే మీరు మీ లైఫ్‌లో చాలా స్ట్రగుల్స్ అయ్యి ఈ పొజిషన్‌కి కూడా వచ్చారనే విషయం కూడా తెలుసు. ఎందుకనంటే మీరు వచ్చింది ఆంధ్ర నుంచి. ఆంధ్ర నుంచి ఎక్కడ బాబాయ్?
కపిలేశ్వరం మండలం కోరుమిల్లి, మాది లంక అండి.
హ్మ్.
తెల్లారు లేస్తే మా ఊర్లో ఆ!
గోదావరి జిల్లా.
గోదావరి జిల్లా. తెల్లారు లేస్తే మగవాళ్ళన్నది ఎవరు కనపడరు మా ఊర్లో.
హ్మ్.
5 గంటల నుంచి 6కి ఊరంతా ఖాళీ అయిపోయి లంకలోకెళ్ళిపోతారు జనం.
ఆహా!
మళ్ళీ సాయంత్రం 6 నుంచి 8:30 దాకా వస్తానే ఉంటారు జనం.
హ్మ్. ఎందుకని? అంటే
వ్యవసాయం అండి. గోదావరి దాటెళ్ళాలి.
ఓకే.
ఆ! గోదావరి దాటెళ్ళాలి. ఇప్పుడు ఏటుగట్టు దిగాక కొంత ఇసుక తిప్ప నడాలి. ఇసుక తిప్ప నడిచాక పడవెక్కాలి. మళ్ళీ ఆతలు దిగాలి. ఆతలు దిగి మళ్ళీ కొంత లెక్క ఇసుక తిప్ప నడిచాక లంకెక్కాక మళ్ళీ ఆ తర్వాత ఎవడి పొలంలోకి, ఎవరి లంకలోకి ఆళ్ళెళ్తారు.
ఓహో!
ఎవరి చేలోకి.
ఆ!
ఉప్పోటి తప్పించి అన్నీ పండుతాయండి అక్కడ.
ఆ!
ఆ! ఎటువంటి తిండంటే ఇంకా ఆ తిండి నిజంగా అది ఏనాడో రుణం చేసుకుంటేనే గాని అలాంటి ఫుడ్ దొరకదనుకుంటా. ఆ!
మీకు వ్యవసాయం మీద మంచి ఇదిగా ఉన్నట్టు ఉంది కదా! పట్టు గాని, మంచి ప్రేమ.
అసలు పుట్టి పెరిగిందే అందులో.
హ్మ్.
నాకు చదువంటే కొద్దిగానే చదువుకున్నానండి నేను.
హ్మ్.
నేను పుట్టి పెరిగిందే అందులో అసల వ్యవసాయంలోనే.
హ్మ్. హ్మ్.
వ్యవసాయం అంటే ఒక ఏరుశనగ, పెసలు, మినుములు, బొబ్బర్లు, అణువులు, గుమ్మడికాయలు, ఆముదం పాదులు, ఆ ఆముదం తోటలు, పొగ తోటలు, ఏరుశనగ, దుంపలు, పచ్చిమిర్చి, అదే ఇంక పండు ఇంకా మొత్తం అన్నీ ఏ టు జెడ్ మెట్ట వ్యవసాయం.
హ్మ్. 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 మొత్తం. హ్మ్. అది.
ఆ! ఇంక ఏ టు జెడ్. ఇప్పుడు మా దగ్గర 9 ఈతలు ఈనింది ఒక ఆవు.
ఓహో!
9 ఈతలు ఈనితే ఊరు ఎటువంటిదో తెలీదు ఆ ఆవుకి.
హ్మ్.
ఊరు ఎటువంటిదో కూడా తెలీదండి ఆ ఆవుకి.
హ్మ్. బయటికెళ్ళలేదు.
లంకలోనే గోదావరి దాటి ఆ యావు ఎప్పుడొచ్చిందంటే 86 గోదావరికి లంకంతా మునిగిపోతే మా రెండో అన్నయ్య మంచి గజ ఈతగాడు.
హ్మ్.
ఇంకా ఆ ఏరియాలోకి పెద్ద పేరు రేవెంకన్న అంటే మీరు పేరు వినే ఉంటారు.
ఆహాహా!
మా రెండో అన్నయ్య.
ఆ!
ఇంకా ఏదన్నా ఒకవేళ అలాంటి విషయాలు దూలం తోలుకు రావాలన్నా, ఒకవేళ ఇది చేయాలన్నా ఇంకా ఆయనే అండి ఇంకా.
<clears throat> ఓహ్!
ఆ!
హ్మ్.
అందులోకి తోలుకొస్తే ఏదైనా మోటార్ సైకిల్ వస్తే కిందకి దిగిపోయి, ఎప్పుడు అలవాటు లేదు ఆటిలికి. అసలు ఊరు టచ్చే లేదండి ఆటిలికి.
హ్మ్. హ్మ్.
ఏదన్నా టాటర్ వచ్చిందనుకోండి, ఏదన్నా లారీ వచ్చిందనుకోండి, కంగారు పడిపోయి, ఆ సౌండ్లు, ఆ వాహనాలు అసలు అలవాట్లు లేవు.
హ్మ్. తెలీదు. అయి.
పొద్దున్నే లేవటం, మేము పాల తపాలట్టుని వెళ్ళటం, పాలు తీసుకుంటాం.
హ్మ్.
ఓ మనిషేమో ఆ పాలు అట్టుని వచ్చేయటం, మధ్యాహ్నం క్యారేజీలు అట్టుకెళ్ళటం.
హ్మ్.
మరంటే ఇంకా ఆటిలిని ఇప్పేయటం, ఆటిలి ఇష్టం వచ్చినట్టు.
హ్మ్.
ఇంక బోల్డు దుబ్బుల్లంక, బోల్డు లంక.
ఆ చేనులో ఆడుకోవడం.
అయి తినాలనుకున్న తిని గోదావరి తల్లి ఇంకా గోదావరి ఒడ్డుకెళ్ళి నీళ్ళు తాగి ఇది చేసి ఇలాంటి.
మేసినంత మేస్తది. హ్మ్.
ఇంకా మా నాన్నగారు కూడా పేరు దశరథ రామయ్య.
హుహు.
లంకల ప్రెసిడెంట్ కూడా చేశారండి.
ఓహ్!
లంకల ప్రెసిడెంట్ కూడా చేశారండి ఆయన.
హ్మ్.
నిజంగా నా జీవితంలో ఫ్రెండ్ ఎవరన్నా ఉన్నారంటే బయట ఫ్రెండ్స్ ఉన్నారు. మా ఊరు అందరికీ చాలా మందికి తెలుసండి.
హ్మ్.
మా నాన్నే నాకు ఫ్రెండ్.
<chuckles> ఫస్ట్ ఫ్రెండ్.
నిజంగా ఇది బెస్ట్ ఫ్రెండ్ అండి.
ఆ!
మంచాలు మంచాలు కూడా ఇరగొట్టేసేవాళ్ళం మేము. మేమిద్దరం బయటుంటే మంచం మీద ఇంట్లో వాళ్ళు మా అన్నయ్యలు, మా అమ్మగారు వీళ్ళందరూ తిట్టేవారు. ఇంక ఉన్నవాళ్ళకి నిద్రలు ఉండవురా ఏంటి అని.
హ్మ్.
ఆ!
అల్లరా?
ఆ?
అల్లరా?
అల్లరేముందండి ఏదో మేము ఐదుగురు అన్నదమ్ములు, ఇద్దరు అక్కలు. అందరికన్నా లాస్ట్ నేను.
ఓహో! ఈ గారాబం ఎక్కువ ఉంటదిగా అయితే.
కొంచెం ఉండేది. మా అమ్మగారైతే కొంచెం మామూలుగా ఇది చేసి, మా నాన్నగారైతే చాలా చాలా ఇంకా ఎంతంటే అంత ఇదిగా ఎప్పుడూ ఒక దెబ్బేయటం గాని అలా పెంచుకొచ్చారండి.
<laughs> హ్మ్. హ్మ్.
ఏడుగురిని. ఒక మాయ మర్మం తెలియని మనిషి.
హ్మ్.
ఎవరన్నా మా లంక పక్క నుంచే దారండి ఆ ఊర్లోకెళ్ళేది. రేవు దాటి వెళ్తూ ఉంటారనుకో, అందరూ తెలిసున్నవాళ్ళు.
హ్మ్.
ఎప్పుడూ క్యారేజీ ఎక్కువ పెట్టించి ఆ యెళ్ళేవాళ్ళకి పిలిచి పెట్టేవాడండి.
హ్మ్.
నిజంగా ఆ పుణ్యం ఇయాల దేవుడు మాకు ఇలాగ రూపంలో కనపడుతుందనుకుంటున్నా.
తప్పకుండా.
మా తల్లిదండ్రులు చేసిన పుణ్యమని ఇయాల మా అమ్మగారు మెయిను.
హ్మ్. హ్మ్.
మా నాన్నగారికి పని చేస్తాం తప్ప ఆయనకి ఇంక రెండో తెలియదండి. ఇంతమంది పిల్లలతోటి మనం ఏమి బలపరచాలి, ఏమి ఇది చేయాలన్నది మా అమ్మగారు. ఇవాళ ఏదన్నా ఒకవేళ ఇది చేశారు సెందూరు అంటే మా నాన్నకి చేయటం తప్ప రెండో తెలియదండి. ఏదన్నా బలపరిచారంటే అది మా అమ్మగారు.
తప్పకుండా.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.